సత్య మనుషులు కన్న సాప్తి పేరేమి? ఉత్తముడు దశరథుడు ఊరు అయోధ్య. సత్య మనుషులు కన్న సాప్తి కౌసల్య. ఇన్నాళ్ళు ముగ్గురే ఈ దశరథులకు, పిల్లలు నలుగురే పేరు కనవారు. అయోధ్యలో వారందరున్నారు. అయోధ్యలో వారు సరిలేని వారు. తల్లిదండ్రుల మాట చెల్లించినాడు. ఇల్లాలతో పాటు హింసపడ్డాడు.
మా రాముని
సీతామహాదేవి సృష్టి లోపలను మా తల్లి మెలసింది మహనీయురాలు.
చూడు.
శ్రీరామ జయ రామ శృంగాల రామ, కాకుంట గుణధామ కళ్యాణ రామ.
అమ్మి చూడమ్మా, ఇట్లా చూస్తాను.
అవి మేలు.
జగతిపై రామయ్య జన్మించినాడు. సత్యంబులోకాన స్థాపించినాడు. ఏడేడు ఏడు పదనాలుగేడ్లు ఎట్లుంటివి సీత నట్టడవిలోను. అయోధ్య రామయ్య అన్నయ్య మాకు, వారు తనన సీత వదినమ్మ మాకు. రాముడంత వాడు రట్టుపడ్డాడు. మానవులకి ఎట్టమ్మ మాట పడకుండా. దండంబు దండంబు దశ దశ రామ, దయతోడు మము కాడు దాక్షిణ్య రామ.
పడుకు.
<laughs>